నాకు కొంచెం వెనక్కి
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినం అనగా ఆయన వర్ధంతి. నమస్కారాలు. ఈరోజు ఆయన వర్ధంతి కార్యక్రమం కాబట్టి ఆయన మన రాష్ట్ర ఏర్పాటుకు చేసినటువంటి త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలని
ఒక వన్ మినిట్లో నేను బయటకు వచ్చేస్తాను, నువ్వు పక్క చూడు.
గౌరవ
వాళ్ళు తరిమేస్తే మళ్ళీ మనం వెనక్కి రావాల్సిన పరిస్థితి. అదే నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో కానీ స్ఫూర్తిగా ఎవరు తీసుకోవాలి, ఆయన ద్వారా వచ్చిన ఆంధ్ర రాష్ట్రాన్ని అనుభవిస్తున్న స్థితి. ఆఖరికి ఏంటంటే పెద్ద కాలేజీ నా కూతురు చదివితే కానీ సమాజం గురించి కానీ తల్లిదండ్రుల గురించి కానీ శ్రావణ గురించి చెప్పే కథలు కానీ సత్యహరిశ్చంద్రుడు.
మన పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన తర్వాత డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున ఆ రోజు ప్రధానమంత్రి నెహ్రూ గారు ప్రకటన శ్రీరాములు గారు ఆత్మార్పణ చేశారు. వారి త్యాగాన్ని నిరసనగా డిసెంబర్ పంతొమ్మిది ప్రకటన చేసి ఆ తదుపరి మనకు వాళ్ళు కేంద్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన సంఘటనలో ప్రాంతాలు కూడా కలుపుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఈ ఆంధ్ర రాష్ట్రం విడిపోవడం, విడిపోయిన తర్వాత చరిత్రలో ఒకసారి తీసుకుంటే కొన్ని ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాఖండ్ ఏర్పడినప్పుడు రాజధాని రాజధాని ఉన్నటువంటి తెలంగాణ విడిపోయినందువల్ల పేరున్నటువంటి మనకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ పేరు ఏది ఏమైనప్పటికీ భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం తన జీవితాన్ని త్యాగం చేసుకుంది. కానీ చరిత్రలో వాస్తవం
మంత్రివర్యులు డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి గారికి, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం సభకి అధ్యక్షత వహించినటువంటి డిఆర్ఓ గారికి, ఈ కార్యక్రమం చేసినటువంటి కలెక్టర్ గారికి, మ్యారిటైమ్ మన టూరిజం బోర్డు చైర్మన్ బాలాజీ గారికి, ఆర్డీఓ గారికి, ఇతర అధికారులకి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ మరియు ఇతర అధికారులకి, ఇక్కడ చేసినటువంటి స్టూడెంట్స్, రిమైనింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా నమస్కారాలు. మీడియా కూడాను. ఒకసారి చూసుకుంటే ఇప్పుడే పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో తెలుగు ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో జన్మించడం జరిగింది. జన్మించిన తర్వాత వాళ్ళ మేనమామ అమ్మమ్మ ఊరు మన ఇప్పుడు ప్రకాశం జిల్లా, అంటే అది అప్పుడు నెల్లూరు జిల్లాలోనే ఉండేది. మారేళ్లలో వివాహం చేసుకోవడం అది కూడా ఈ రెండు జిల్లాలకి ఉన్నటువంటి అనుబంధాన్ని మనం స్మరించుకోవాల్సినటువంటి సందర్భం. సో వారు ఆ రోజుల్లోనే ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయడం, తర్వాత రైల్వేలో ఉద్యోగం చేయడం, తన జీవితంలో జరిగిన సంఘటన వల్ల ఉద్యోగాన్ని ఇవన్నీ వదిలేసి ప్రజాసేవకి అంకితం అవడం, ఆ రోజుల్లో జరిగిన స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనడం జరిగింది. ఇంతేకాకుండా సామాజిక రుగ్మతలు ఏదైతే మన జ్యోతిరావు గారి పూలే దగ్గర నుంచి అంబేద్కర్ గారు అందరూ పోరాటాలు చేసినటువంటి వాటిలో ఒకటి ప్రధాన అంశం అస్పృశ్యత. హరిజనులు అంటే ఈరోజు దళితులకి ఆలయ ప్రవేశం కోసం కూడా నిరాహార దీక్ష చేశారు. నెల్లూరు జిల్లా మూలాపేటలోని వేణుగోపాల స్వామి టెంపుల్ మంచి ఫేమస్ టెంపుల్. ఆ టెంపుల్లోకి ఎస్సీని ప్రవేశింపాలని చెప్పడం కోసం అప్పట్లో ఆయన నలభై ఆరులోనే నిరాహార దీక్ష చేసి ఆ రోజు మద్రాసు ప్రొవిడెన్సీ నుంచి కలెక్టర్లు కూడా ఆ ఒక రోజు కంపల్సరీగా ఎస్సీలకు ఆలయ ప్రవేశం కల్పించినటువంటి ఒక ఆర్డర్స్ తీసుకొచ్చేటువంటి సందర్భం అంటే గొప్ప విషయం అది. ఆ రోజుల్లోనే ఫలితాలు సాధించినటువంటి సంఘటన. తదనంతరం జరిగిన దాంట్లో ఇప్పటికి కూడా మనం స్వాతంత్రం వచ్చి మన తెలుగు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఢిల్లీ ప్రాంతాల్లో మనల్ని మద్రాసీలుగా పిలిచేటువంటి వాళ్ళు.
సో ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని ఆత్మాత్మ ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకోవడానికి గవర్నమెంట్ నుంచి జీవో ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా అన్ని స్కూల్స్ లో కూడా పిల్లల కోసం ఎలాక్యూషన్ కాంపిటీషన్స్, ఎస్ఏ కాంపిటీషన్స్ అవి అన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఎవరైతే గెలిచిన వారికి రేపు అందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనము ఒంగోలు టౌన్ లో ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళి అర్పించడం కూడా జరిగింది. ఇక్కడ ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇప్పుడు మనకు బాలాజీ గారు చెప్పారు, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఆయన హిస్టరీ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకు మన స్వాతంత్ర పోరాటంలో అతను అన్ని క్విట్ ఇండియా మూవ్మెంట్, సాల్ట్ సత్యాగ్రహ అన్నింటిలో కూడా అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అతనికి పర్సనల్ లైఫ్లో ఒక నైన్టీన్ ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఈ టూ టు త్రీ ఇయర్స్ లోపులోనే పర్సనల్ లైఫ్లో వారు భార్య చనిపోయారు, పిల్లలు చనిపోయారు, వారి మదర్ చనిపోయారు. అయినప్పటికీ అటువంటి ప్రాబ్లమ్స్ని ఏ అవి అన్నీ కూడా అధిగమించి దేశం కోసం అతను ఆయన ఫ్రీడమ్ స్ట్రగుల్లో అతను చేసిన త్యాగాల్ని, సేవల్ని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఒక టైంలో గౌరవ మన రాష్ట్రపిత మహాత్మా గాంధీజీ చెప్పారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారిలాగా ఒక పది మంది నాకు ఫాలోవర్స్ ఉంటే బ్రిటిష్ నుంచి ఒకే సంవత్సరం లోపల మన దేశంకు ఫ్రీడమ్ మనం సాధించగలుగుతాము అని చెప్పారు. అటువంటి గొప్ప వారు మన పొట్టి శ్రీరాములు గారు. అదేవిధంగా మిగతా అందరూ కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ బ్రిటిష్ నుంచి మన రాష్ట్రానికి ఫ్రీడమ్ కా మన దేశానికి ఫ్రీడమ్ కావాలని పోరాడుతున్నప్పుడు మన పొట్టి శ్రీరాములు గారు మాత్రం అది మాత్రమే కాకుండా మన దేశంలో దళిత్ వారికి కూడా వారు సోషల్ ఎకనామిక్ లిబరేషన్ కూడా వారు ప్రత్యేకంగా ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ కాసు కూడా కూడా వారు పోరాటం చేశారు.
ఇక్కడెక్కడో మన సివిఎన్ రీడింగ్ రూమ్ దగ్గర కాకుండా అది అలా ఉంచుతారా లేకపోతే ఇంకా మార్చి ఇంకా పెద్ద విగ్రహం తీసుకొని అద్భుతంగా ఈ దేశం, not only Andhra Pradesh, entire భారతదేశం మొత్తం కనిపించేటువంటి మహోన్నత వ్యక్తి శ్రీరాములు గారు. వారి ఆలోచనలు రావుతున్న ఈ తరం తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి, అలాంటి త్యాగాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ త్యాగం చేసేవాళ్ళు లేరు, ఆలోచన చేసేవాళ్ళు లేరు. రాజకీయాలంటే ఏదో స్వార్థ ప్రయోజనాలు తప్ప జాతి కోసం త్యాగం చేద్దామంటే ఆలోచన లేనటువంటి వ్యవస్థలు నడుస్తున్న పరిస్థితుల్లో అలాంటి మహానుభావులు ప్రతి ఒక్కరూ మననం చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ప్రత్యేకించి యువతకి, విద్యార్థిని విద్యార్థులు అలాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుంటే భవిష్యత్తు తరాలకి, భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ కానీ భవిష్యత్తు జాతి నిర్మాణం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగు జాడల్లో నడిచే విధంగా వారి స్ఫూర్తిగా వారు ఏదైతే గాంధీతో కలిసి పనిచేసి ఉద్యమాలు నిర్మించారో, ఈ బ్రిటిష్ జాతిని, బ్రిటిష్ గవర్నమెంట్ని, బ్రిటిష్ వారిని ఇక్కడ నుంచి పారదోలడానికి ఎన్ని కష్టమైనటువంటి ఉద్యమాలు గాంధీ గారితో కలిసి పనిచేశారో అలాంటి మహోన్నత వ్యక్తుల్ని స్మరించుకోవాలి, వారి గురించి స్టడీ చేయాలి.
నెల్లూరు జిల్లాలో, అంటే ఆ రోజు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో జన్మించి సుమారు నూట ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం జన్మించి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని ఆంధ్ర రాష్ట్రం తెలుగు ప్రజలందరికీ ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి తన జీవితాన్నే త్యాగం చేసి అటువంటి గొప్ప అమరవీరుడు పొట్టి శ్రీరాములు గారు. వీరికి మన జిల్లాతో కూడా సంబంధం ఉంది. అత్తగారు మేనమామ ఊర్లో మారెళ్ళ. ఈ ప్రాంతంలో కూడా వారు సమాజ సేవ చేస్తూ ఆసుపత్రిని కూడా నిర్మించారు. దాంతోపాటు పంతొమ్మిది వందల నలభై ఆరులో నెల్లూరు జిల్లాలో హరిజనులకి అంటే దళితులకి ఆలయ ప్రవేశం కావాలని చెప్పి వేణుగోపాలస్వామి ఆలయంలోకి ఎస్సీల ప్రవేశం కోసం వారు నిరాహార దీక్ష చేసి ఆనాటి మద్రాసు ప్రభుత్వాన్ని చేత ప్రత్యేకంగా ఉత్తర్వులు ఇప్పించి వారానికి ఒకరోజు దళితులకి ఆలయ ప్రవేశం కోసం సాధించినటువంటి సామాజిక ఉద్యమ నాయకులు. అంతేకాకుండా తెలుగు ప్రజల కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పేసి వారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణాన్ని త్యజించినటువంటి ఆత్మ ఆత్మార్పణం చేసిన దినాన్ని మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించి కార్యక్రమాలకి నిర్వహించే విధంగా ఉత్తర్వులు ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే చరిత్ర ఇటువంటి మహానుభావులు మనకు మన టంగుటూరి ప్రకాశం పంతులు గారిని చూసుకున్నాం, గాంధీ నెహ్రూలు ఎలా చేసినట్లుగానే వీరు కూడా వీరి ప్రాణత్యాగం ఎందుకు చేశారు, తెలుగు రాష్ట్రం కోసం చేశారనేది ప్రజలకు తెలియాలి, భావితరాలు తెలియాలనే ఉద్దేశంతో ఈ రోజున ఆత్మార్పణ దినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నారు. ఈ సందర్భంగా వారి త్యాగాలని మనం మర్చిపోకూడదు. వారి యొక్క సేవలకి మనం గమనిస్తూ భవిష్యత్తు గుర్తుపెట్టే విధంగా నివాళులు అర్పిస్తున్నాం కూడా తెలియజేసుకుంటూ, వారి సాధనతో ఆ రోజున ప్రాణత్యాగం చేసిన తర్వాత నెహ్రూ గారు కర్నూలు కేంద్రంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రకటిస్తే నవంబరు ఒకటి యాభై అక్టోబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడం జరిగింది. ఆ తర్వాత క్రమంలో నిజాం కూడా కలవటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు అవటం, ఆ తర్వాత క్రమంలో రాజధానితో కూడా తెలంగాణ మనతో ఏర్పాటు నుంచి విడిపోవటం, ఇవన్నీ మనం గమనించుకున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడాను మద్రాసు నుంచి తెలుగు రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుడి త్యాగాన్ని మనం స్మరించుకోవాలని భావితరాలకు స్ఫూర్తి మారు. మన జిల్లా నుంచి కలెక్టర్ గారు కూడా చేసిన ప్రజెంటేషన్కి వాళ్ళు టీం సెలెక్ట్ చేసిన దానిలో మంచిగా ఉందని చెప్పారు. అందువల్ల కలెక్టర్ గారిని నేను అక్కడే అభినందనలు తెలియజేసాను. ఎందుకంటే రెండు వేల నలభై ఏడుకి ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిచే దానిలో మన జిల్లా కూడా ముందుకు సాగడం కోసం జిల్లాలో ఉన్న సమస్యలు, జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి, ఆర్థిక ఉన్నతి కోసం చేసినటువంటి ప్రణాళికల్ని కమిటీ సెలెక్ట్ చేసినందుకు నేను జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ని అభినందిస్తున్నాను.
సార్, రైతులకి మీరు ఇన్సూరెన్స్ కానీ రైతు భరోసా ఇవ్వట్లేదని చెప్పి వైసీపీ నేతలు ధర్నా చేస్తున్నారు. అసలు అధికార కూటమి పార్టీ పట్టించుకోలేదని నేను ఆరోపిస్తున్నాను సార్.
మాట చెప్తుంటారు వీళ్ళు.
మేము ఈ విధంగా
సబ్జెక్ట్ ఇదైనప్పుడు అదే ఇప్పుడు కూడా
అది కూడా సార్ ఏమో
అంటే ధర్నాలు చేసేటువంటి హక్కు లేదు.
మాట్లాడాలి.
ఎందుకు చేస్తున్నారో వాళ్ళకి అర్థం కాలేదు. ఎందుకు చేశారో, ఎంతమంది వచ్చారో కూడా ఒకసారి మీరు గమనించుకోవాలి. వాళ్ళు మాట తప్పిన అంటే మేము మాట తప్పుదాం అన్నట్ల, తప్పనిసరిగా మేము ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తాం. రైతు సంక్షేమానికి, పేదల సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నాం. అంతేగాని మాకు తెలియక ఆ రోజు మాట ఇచ్చాం, వారం రోజుల్లో చేసేస్తారన్న అయింది అది సిపిఎస్. తర్వాత మాకు తెలియలేదన్నారు. పదిహేను వేలు అన్నారు అమ్మఒడి, పదమూడు వేలు ఇచ్చారు. ముందు చెప్పలా. ఇద్దరు బిడ్డలకు అన్నారు, ఒకళ్ళకి ఇచ్చారు. ఇవన్నీ మోసాలు కాదు, చెప్పినట్టు మేము చేస్తున్నాం, అన్నీ చేస్తాం, గడువు కాదు. మా ప్రభుత్వానికి మ్యాండేట్ ఇచ్చారు, తప్పనిసరిగా చేస్తాం. ఈ ప్రభుత్వం పేదల పట్ల, ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల అంకిత భావంతో ఉంది.
Sir, tenth inter exam schedule ఇచ్చారు. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా మీ హాస్టల్స్లో పిల్లల పర్సంటేజ్ పెంచడానికి ఈ వంద రోజుల్లో ఏమైనా స్పెషల్ చర్యలు ఏమైనా తీసుకున్నారు?
పర్సంటేజీ మా ఇన్స్టిట్యూషన్ మంచిగానే ఉంది, ఏది అయినప్పుడు కానీ ముందు వసతులు కల్పిస్తున్నాం. ప్రత్యేకంగా ఎవరైతే వెనకున్నారో కరికులంలో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని తర్ఫీదిచ్చి వీలైనంత వరకు కూడా మంచి రిజల్ట్ తీసే విధంగా తీసుకొస్తాం. మేము మిడిల్ ఆఫ్ the ఇయర్లో మా కార్యక్రమాలు తీసుకున్నాం, మంచి ఫలితాలు సాధిస్తాం. తప్పనిసరిగా వాళ్ళకి ఏబీసీ కేటగిరీగా స్టూడెంట్స్ని గుర్తిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా పాస్ కావాలి. At the same time corporate ధీటుగా వాళ్ళు మంచి రిజల్ట్ సాధించాలి, మార్క్స్ సాధించాలి ముందుకెళ్తున్నాం. ఈరోజు మా పిల్లలు నలభై మంది ఎంబీబీఎస్ ఫస్ట్ ఐటెంలో, అరవై ఐదు మంది ని నిట్, మన ఐఐటి, అదేవిధంగా ఎన్ఐటీలో సీట్లు సంపాదించారు ఫస్ట్ అటెంప్ట్లోనే. ఇది మా యొక్క ఇన్స్టిట్యూషన్ ప్రగతి. భవిష్యత్తులో వీటి సంఖ్యను కూడా పెంచే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అంటే గత ప్రభుత్వాల్లో నేను కూడా స్వయంగా చూసా, గ్రామాల్లో అర్హత లేని వ్యక్తులు కూడా ఎక్కువ తీసుకున్నాం మేము. అందుకని చెప్పేసి సడన్గా ఏమైనా ఆఫీసర్లు తీసేస్తే ఒక పార్టీ వాళ్ళు తీసారో ఏకపక్షంగా తీసేస్తారంటారు. అందుకని చెప్పి తనిఖీ చేయించి సామాజికంగా మనం మన తనిఖీల్లో వాటిని అనర్హుల్ని తీసేస్తామండి, అర్హులకి ఇప్పిస్తాం. మన దగ్గర కూడా ఒక మోడల్ చేశారు,
కొత్త పెన్షన్లు ఎప్పుడు నుంచి ఇవ్వాలి?
ఇస్తామండి. ప్రభుత్వంలో ఆర్థికంగా లోటు ఉంది. కొత్త పెన్షన్లు కూడా మనం ఎన్ని వెరిఫికేషన్ చేసిన తర్వాత చేస్తాం. చాలా వెరిఫికేషన్ చేయాలి, రే రేషన్ కార్డులు ఇవ్వాలి, తర్వాత వీటిని కూడా వెరిఫై చేసిన తర్వాత ఇస్తాం తప్ప.
ఈరోజు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఆత్మాత్మర్ప ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దానికి ఇక్కడ ఒంగోలు టౌన్లో ఆయన విగ్రహానికి నివాళి అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన మన దేశం కోసం, రాష్ట్రం కోసం చేసిన సేవల్ని, త్యాగాల్ని స్మరించుకుంటూ ఆయన జీవితాన్ని ఒక స్ఫూర్తిగా, ఆదర్శంగా మనం ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతూ సెలవు.
చాలా గొప్ప రోజు ఇది. ఎందుకంటే ఒక జాతి కోసం, ఒక రాష్ట్రం కోసం, తెలుగు ప్రజల కోసం తన అమూల్యమైన ప్రాణాలని ఆత్మార్పణ చేసినటువంటి దినం డిసెంబర్ పదిహేనున. పొట్టి శ్రీరాములు గారు తెలుగు రాష్ట్ర ప్రజల కోసం, తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని యాభై ఎనిమిది రోజులు దీక్ష చేసి యాభై ఎనిమిది రోజు అసూలు బాసి అమరుడైనటువంటి రోజు. దీన్ని ప్రత్యేకంగా గుర్తిస్తూ ఈరోజు మరొకసారి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన పొట్టి శ్రీరాములు గారు మరణించిన రోజును త్యాగం చేసినటువంటి దినాన్ని ఆత్మార్పణ దినంగా పాటించాలి, ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకోవాలని ఇవాళ ప్రతి జిల్లాలో కానీ ప్రతి ప్రాంతంలో ఈ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినం జరుపుతున్నాం. వారి ఆలోచనల్ని, వారి త్యాగాన్ని, వారు జాతి కోసం చేసినటువంటి ఆ ప్రాణ త్యాగాన్ని ప్రతి భారత పౌరుడు, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జీవితకాలం సూర్యచంద్రులు ఉన్నంతకాలం గుర్తు చేసుకోవాలని, ఇలాంటి మహత్తర త్యాగాన్ని చేసినట్టు పొట్టి శ్రీరాములు గారు మనందరి హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోవాలని కోరుకుంటూ వారికి ప్రత్యేకమైన నివాళులు అర్పిస్తున్నాం.